హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు మనకైతే అమ్మకానికి పెట్టున్నారు. ఇవి మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత, వాటి ఏజ్ ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత అయితే మిగతా డీ వాటి డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ పిల్లలు కనిపించే పిల్లలు వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్ ఎంత అనేది మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇవి ఇవి వచ్చేసి మనకి సూళ్లూరుపేట దగ్గరలో ఒక విలేజ్, చిన్న విలేజ్. సూళ్లూరుపేట నుంచి మనకు ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఇరుపూర్ అనే విలేజ్ ఉంది. ఇరుపూర్ విలేజ్లో ఉన్నాయి మనకి ఈ పిల్లల అమ్మకానికి. ఇవి వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి మనకి నేనే మాట్లాడి మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. కానీ ఆ రోజు నేను వెళ్ళడానికైతే కుదరలా. మన సబ్స్క్రైబర్ని ఆ అడ్రస్ చెప్పి అక్కడ పంపించాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మన సబ్స్క్రైబర్ మదనపల్లి బ్రదర్కి అయితే ఇప్పించాను. లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ మనకి నాలుగు వందల రూపాయలుగా బ్రదర్కి అయితే మాట్లాడేసి నేను లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇప్పించాను. ఆ వీడియో తీసి అప్లోడ్ చేయడానికి నేను ఆ రోజు నాకు వర్క్ ఉండి నేనైతే వేరే దగ్గర మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పిస్తూ వాళ్ళ కాడికి వెళ్ళి ఉన్నాను. మన అడ్రస్ చెప్పేసి మన సబ్స్క్రైబర్ని పంపించి ఆ బ్యాచ్ అయితే మన బ్రదర్కి అయితే ఇప్పించాను. ఇది సెకండ్ బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్. ఈమె వచ్చేసి మనకి ఈమె ఇక్కడ లేడీ బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఒక అమ్మాయి ఈ ఫీల్డ్లోకి మనమే కాకుండా వాళ్ళు కూడా రావచ్చు, సక్సెస్ అవ్వచ్చు అనే దానికి ఉదాహరణ బ్రదర్. చాలామంది మనమే చూస్తుంటాం, లేడీస్ కూడా ఈ ఈ ఫీల్డ్లోకి అయితే వస్తున్నారు. ఈమె కాకుండా మనకి అనంతపురం నుంచి కూడా మన ఒక ఆమె అయితే ఉంది. ఆమె గురించి కూడా నేను చెప్పాలి. ఆ వీడియో ఆమె కూడా ఒక నలభై పిల్లలు అయితే పెంచుతుంది, ఒక ఫోర్ మంత్స్ నుంచి అయితే పెంచుతుంది. ఇలా మన మనమే కాకుండా లేడీస్ కూడా రావచ్చు అనేది వీళ్ళు అయితే చూపిస్తున్నారు మనకి. ఈ ఫస్ట్ బ్యాచ్ అయితే ఫస్ట్ బ్యాచ్లో కొద్దిగా ఆదాయంతోనే వీళ్ళు అమ్ముకున్నారు. ఇప్పుడు మళ్ళీ సెకండ్ బ్యాచ్ విలేజ్ల్లో వాళ్ళ చుట్టుపక్కల రైతుల దగ్గర తెచ్చుకొని అమ్ముకుంటున్నారు బ్రదర్. ఓకే బ్రదర్, ఈ కింద టైటిల్లో ఆమె నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. పూర్తి డీటెయిల్స్ అయితే ఎన్ని పిల్లలు ఏంటంటే చెప్తాను. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పిల్లలు వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఉన్నాయి బ్రదర్. ఇరవై ఆరు పిల్లలు అయితే ఉన్నాయి. ఇటు ఏజ్ వచ్చి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేల రూపాయలుగా చెప్తుంది. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదహారు పదిహేడు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదహారు పదిహేడు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఒక్కొక్క పిల్ల గురించి చెప్తున్నాం బ్రదర్. మనకి జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేల రూపాయలుగా చెప్తుంది. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. లేకపోతే లైవ్ వెయిట్ ప్రకారం కావాలన్నా లైవ్ వెయిట్ ప్రకారం కూడా మన కేజీ నాలుగు వందల రూపాయలకైతే ఇస్తానని చెప్తుంది. కాబట్టి మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో ఆమె నెంబర్ పెడతాను, ఆ నెంబర్కైనా కాల్ చేసి మాట్లాడండి. లేదు మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేశారంటే నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇది మనకి సెకండ్ బ్యాచ్. ఇంకా ఇదే కాకుండా ఇంకా వేరే బ్యాచ్ కూడా ఒక యాభై పిల్లలు ఉన్నాయి. ఆ వీడియో కూడా ఈరోజు ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. అవి కూడా మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్, ఫైవ్ ఫోర్ మంత్స్ కాదు ఫైవ్ మంత్స్ పిల్లలు. అవి అచ్చంగా ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అవి వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి.
అవి కూడా కావాలనుకునే వాళ్ళు యాభై పిల్లలు కావాలన్నా అవైనా మాట్లాడదాం, లేదనుకుంటే ఈ పిల్లలు కావాలంటే ఇవైనా మాట్లాడతాం బ్రదర్. ఏదైనా నా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాం బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.